Hi friends, welcome to my channel. ఇది మీకు చూడగానే అర్థమై ఉంటుందండి, ఇది మానసాదేవి టెంపుల్ అండి. ఇది కాసింపేట, కరీంనగర్ డిస్టిక్. ఇది కరీంనగర్ నుంచి కాసింపేటకు డైరెక్ట్ బస్సు ప్రొద్దున ఏడు గంటలకైతే ఉందండి. ఆ తర్వాత మధ్యాహ్నం కూడా తొమ్మిది గంటలకు ఉంది. మేమైతే ఈరోజు కాసింపేట మానసాదేవి టెంపుల్కి వచ్చినాము. ఈ టెంపుల్కి వచ్చిన బస్సులో మాత్రం మొత్తం లేడీసే, అందరు ఇక్కడికి వచ్చిన వాళ్ళే, ఎంత తెలియని వాళ్ళైనా బస్ స్టాండ్లో అడిగితే చెప్తారండి. ఏదైతే ముందుగా ఇటు మనకు కుడి సైడు ఒక ఏకశిలా విగ్రహం హనుమంతుంది, ఒకే రాయితో చెక్కినటువంటి విగ్రహం చాలా పొడవుగా ఉందండి. అలాగే ఈశాన్యంలో మనకు నూట ఎనిమిది అంటే యాభై నాలుగు శివలింగాలు, యాభై నాలుగు నాగప్రతిమలు అయితే ఉన్నాయండి. ఇక్కడ నాగదోషం ఉన్న వాళ్ళైతే ఇక్కడ అభిషేకం చేయించుకొని పూజలు చేయించుకుంటారటండి. ఇది ఇక్కడ ఒక స్పెషల్ అండి. ఈ శివాలయం దీని వెనకాల శివుడు ఉన్నాడు, నంది, అలాగే మనకు లోపల మానసాదేవి టెంపుల్ లోపల ఉందండి. అక్కడ లక్ష్మీ అమ్మవారు, అలాగే రాముడు, సీత కూడా ఉన్నారండి. ఈ దీన్ని మాత్రం ఇది ఒక తొమ్మిది నెలల్లో ఒక రోజు మందమే, ఇది ఒక రోజు వరకే ఈ ఆలయాన్ని కట్టడం అనేది జరిగిందట. ఇక్కడ వీరభద్రస్వామి వీరభద్రస్వామి ఉన్నాడు. ఈ వీరభద్రస్వామిని నెలకొరిగిన వీరభద్రస్వామిని నిలబెట్టాలని ఆ ఊరి వాళ్ళు ఒక రోజు నిర్ణయించుకుంటే ఆ వీరభద్రస్వామిని తీద్దామనే రోజులో వీళ్ళకు ఈ అమ్మవారు లక్ష్మీ అమ్మవారు మానసాదేవి అయితే వీళ్ళకు దొరికిందటండి. దొరికినాక దీనికి ఒక ఇరవై గుంటలు పెట్టు ఒక దాత అయితే భూమిని ఇచ్చాడట. ఈ భూమిలో ఇక్కడ వీళ్ళు ప్రతిష్టాపన చేశారు ఈ అమ్మవారిని. ఇది మనకు రెండోది అపు దీన్ని అపురూప అమ్మవారు అని కూడా పిలుస్తారట. మనకు ఇక్కడ కాసింపేటలో ఉన్నటువంటి అమ్మవారు రెండవది ఫస్ట్ ఉత్తరాఖండ్లో ఈ అమ్మవారు అనేది మనకు ఉన్నదండి. మానసాదేవి స్వయంభూ అమ్మవారు అనేది ఇది మనకు ఏడు సంవత్సరాల ముందు ఈ విగ్రహాలు దొరికినాయి అని చెప్తారు. కానీ కాకపోతే ఇది ఏ వంద సంవత్సరాల లోపలి అని మనకు ఇక్కడ ఇక్కడ తీసిన వాళ్ళు మనకైతే చెప్పారు ఈ స్వయంభూ మానసాదేవి. అలాగే ఇక్కడ ఒకటి ముడుపు కట్టడం అనేది చాలా విశేషం అండి. ఈ బట్ట ఒకటి రెడ్ క్లాత్ తీసుకొని దాంట్లో పసుపు, కుంకుమ, ఒక్క కొబ్బరికాయ అనేది తీసుకొని ఇలా ముడుపు అనేది కట్టి ఈ ముందుట ఉన్నటువంటి గరుడ స్తంభం దగ్గర అయితే ఈ ముడుపు అనేది కడతారండి. ఈ మనం ఏ కోరిక కోరుకొని ఈ ముడుపు అనేది కడితే ఆ కోరిక మనకు నెరవేరుతుంది అనేది ఇక్కడ వచ్చిన భక్తుల నమ్మకం. ఇక్కడ ఈ ఊర్లో గుళ్ళోకి మనకు చెప్పే విశేషమైనటువంటి ముచ్చటండి. సంతానం లేని వారికి, ఇల్లు లేని వారికి అయితే కంపల్సరీ ఇక్కడ జరుగుతుందట అండి. ఇక్కడ నలభై ఒక్క రోజు దీక్ష అనేది ఉంటుందట. ఈ దీక్ష తీసుకున్న వారికి కంపల్సరీ సంతానం అనేది జరుగుతుందట. ఈ ముడుపులు కట్టినవి అయితే ఇవి ఇవన్నీ ఈ ముడుపులు కట్టి ఒక స్టాండ్కి అయితే ఇలా ప్రతి ఒక్కరూ కట్ వచ్చి కట్టిన వారైతే ఇలా కట్టుకుంటారు. ఇది పౌర్ణమి రోజుకు తీసిస్తారట అండి. ప్రతి పౌర్ణానికి ముడుపులు అనేటివి తీసి ఖననం అనేది చేస్తారనేది తెలిసింది. ఈ వీర ఈ వీరభద్రస్వామి అయితే చాలా చక్కగా ఉన్నాడండి. ఈ వీరభద్రస్వామిని కదిలిపి మంచిగా పెట్టాలనుకున్నప్పుడు మనకి మానసాదేవి లక్ష్మీ అమ్మవారు అన్నటువంటిది దొరికిందటండి. దీనిలో రాముడు, సీత, లక్ష్మణుడు అమ్మవారి కూడా ఉన్నాయి. ఈ ఇక్కడ ఉన్నటువంటి ముత్తైదులు ఇక్కడ మన కోడి బియ్యాలు కూడా పోసుకోవడం అనేది ఈ గుళ్ళోకి వచ్చిన వారు ప్రతి ఒక్కరు ముత్తైదులు ఈ అమ్మవారికి లక్ష్మీదేవికి అయితే ఓడి బియ్యం అనేది పోస్తారు. మానసాదేవికి కూడా మనకు పారాని పెట్టుకోవడం, పసుపు పెట్టుకోవడం, ముత్తైదులుగా వెళ్ళడం అయితే మానసాదేవికి చాలా ఇష్టం అండి. ఇక్కడ చాలామంది భక్తులు అయితే చాలా రద్దీగా ఉంటుందట. మేము పోయిన రోజు అయితే కొంచెం తక్కువగా ఉంది. ఇక్కడ మాత్రం ఎప్పుడు రద్దీగా ఉంటుందట. మంగళవారం శుక్రవారం అయితే చాలామంది వస్తారటండి ఈ స్వయంభూగా వెలిసినటువంటి మానసాదేవి.
దేవి.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.